శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి జూలై ఒకటి నుంచి నీ జీవితం మహా అద్భుతంగా మారబోతుంది. ఊహించని అవకాశం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ, నమ్మకంతో విను తల్లి అని మన బాబాగారైతే ఈ రోజంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మన ముందుకు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నీ మనసు ఎందుకు తల్లి అంత అలజడిగా ఉంది? దానికి సమాధానం నీ దగ్గర లేదు కదూ. సరే చెప్తాను విను బిడ్డా. ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నావు. ఇంకా ఇప్పుడు జరిగేదేదో జరిగిపోయింది, తలచుకుని బాధపడుతూ ఉన్నావు బిడ్డా. నువ్వు అసలు వాటిని పట్టించుకోకు బిడ్డా. నా కోసం ఏదీ జరగలేదు, నా కోరికలేమీ తీరడం లేదని నీ ప్రశాంతతను పోగొట్టుకుంటూ ఉంటున్నావమ్మా. నువ్వలా బాధపడుతూ నీ చుట్టూ జరిగే వాటిని అస్సలు చూడడం లేదు, పట్టించుకోవడమే లేదు తల్లి. ఒక్కొక్కసారి నువ్వు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, నాకు ఎవ్వరూ లేరు, నేను ఒంటరిని అని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. అయితే బిడ్డా, ఒక్కసారి నేను చెప్పేది ఓపిగ్గా విను, కొంచెం శ్రద్ధగా కూడా విను. నీ చుట్టూ ఉన్న పూలను నువ్వు ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నావు కదా బిడ్డా. ఆ పూలను చూసేటప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ పూలు నీకోసమే పూసనివి. ఆ పువ్వులు, కాయలు, రుచికరమైన పళ్ళు ఇవన్నీ నీకోసం నేను పంపినవే బిడ్డా. ఇవన్నీ కూడా నీ ఆరోగ్యం బాగుండాలని నేను నీకోసం పంపుతున్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఒక్కసారైనా సరే వాటిని గమనించావా చెప్పు? నీ కళ్ళు తెరిచి ఒక్కసారి నీ చుట్టూ జరిగేది చూడు. చూస్తేనే కదా నీకు తెలిసేది. అలా కాకుండా నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఎలా చెప్పమ్మా? ఓడిపోతావేమోనని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా.
నువ్వు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావు. కానీ అసలు ఎందుకిలా జరుగుతుందని ఆలోచించడం లేదు. నేను ఎందుకు ఓడిపోతున్నాను, ఎందుకు భయపడుతున్నాను అని ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? నువ్వు అసలు ఎందుకు ఓడిపోతున్నావో నేను చెప్పనా బిడ్డా? నీకు ఈ లోకమంటే భయం. నేను ఆ పని చేస్తే అది జరుగుతుందా లేదా అని భయపడుతూ ఉన్నావు కదా బిడ్డా. అలా అనుకుంటూ కూర్చుంటే విజయం ఎలా వస్తుందో చెప్పు తల్లి. నేను ఎన్నోసార్లు నీకు ఎన్నో సందేశాలు పంపినా, ఎన్నో వాక్కులు ఇచ్చినా నన్ను నమ్మడం లేదు కదా బిడ్డా. ఒక్కసారి నన్ను నమ్మి చూడు, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను బిడ్డా. నీకు భయం కలిగినప్పుడల్లా ఆ భయంతో ఇలా చెప్పు, నా తోడు నా baba ఉన్నారు, నాకెందుకు ఇక భయమని. నువ్వు ఎప్పుడైనా సరే భయం వేస్తే ఆ భయానికి ధైర్యంగా చెప్పు బిడ్డా. నా వెంట నా baba ఉన్నప్పుడు నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని చెప్పు. అప్పుడు ఆ క్షణం ఆ భయం నిన్ను చూసి భయపడుతుంది తల్లి. నేను ఎప్పుడు కూడా చెప్పేదే నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నీలో భయం, దిగులు ఇవేవి కూడా ఉండకూడదు బిడ్డా. ఇది మీలో ఉంటే నీ ఎదుగుదలకు అడ్డం వస్తాయి. ఆ భయం నీలో ఉంటే నీకు ప్రశాంతత పోతుంది. ప్రశాంతత పోతే నువ్వు సంతోషాన్ని కోల్పోతావు బిడ్డా. కాలం అనేది చాలా విలువైనదమ్మా. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కష్టాలతో బాధపడుతూ కాలాన్ని వృధా చేయొద్దు. నీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను బిడ్డా, నువ్వు పోగొట్టుకున్న ప్రశాంతతను తిరిగి నీకు అందిస్తాను. ఆ సమయం ఎంతో దూరంలో లేదు. అతి త్వరలోనే ఆ సమయం రానుంది బిడ్డా. ఆ క్షణం నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు తిరిగి వస్తాయి. అందుకోసం నువ్వు కావలసినవన్నీ కూడా నేను చేసేస్తాను బిడ్డా. నువ్వు నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ సాయిని నీకు తోడుగా ఉన్నాను కదా తల్లి, ఇంకెందుకమ్మా భయం? ఈరోజు నీకు వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు బిడ్డా. నిన్ను వెతుక్కుంటూ ఈ జూలై ఒకటి నుంచి నిన్ను మంచి మంచి అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. అవి ఎప్పుడు కూడా సద్వినియోగం చేసుకోవడానికే ప్రయత్నించు తల్లి. baba, సంతోషంగా గెలుపు పొందినటువంటి క్షణాలైతే నా జీవితంలో లేవు baba. ఉన్నా కూడా కాలం ఏదో ఒక రకంగా దానిని దూరం చేస్తుంది. మరలా వాటన్నిటినీ మర్చిపోయి మరలా ధైర్యంగా నిలబడగలగాలంటే నా వల్ల కావడం లేదు తండ్రి అని బాధపడుతున్నావు కదా బిడ్డా. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపటికి ఉండకపోవచ్చు బిడ్డా. కష్టసుఖాలన్నీ కూడా వచ్చిపోయే బంధువులాంటివే. ఉన్నది ఒకటే జీవితం బిడ్డా. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ గడుపు. ప్రతి దానికి కూడా భగవంతుడే కిందకి వచ్చి మన వేలు పట్టి నడిపించాలంటే ఎలా తల్లి? చాలా కష్టం కదా. భగవంతుడు సృష్టిస్తాడు, ఆ సృష్టికి గమనాన్ని నేర్పిస్తాడు. ఆ గమనం తీసుకునేటటువంటి నిర్ణయం ద్వారానే ఈ సృష్టికి ప్రతి సృష్టి జరుగుతుంది. మన జన్మకు కారణం భగవంతుడే గాని మన కర్మకు కారణం మాత్రం కేవలం మనమే బిడ్డా.
జీవితంలో ఏదైనా విజయం పొందామంటే ఆ విజయానికి గాని ఆనందానికి కానీ మనకి మనమే గొప్ప అని పొంగిపోతూ మనమే చాలా ఎక్కువగా చెప్పుకుంటూ అందరితో ఆనందంగా ఉంటాము. అదే ఒకసారి మన జీవితంలో ఓటమి గాని బాధ గాని కష్టం గాని ఏదైనా ఎదురైతే ఆ విషయంలో మాత్రం భగవంతుణ్ణి పదే పదే ప్రశ్నిస్తూ ఉంటాము, నాకే ఎందుకు ఇలా జరిగింది అని. ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తిగా తప్పకుండా ఆలోచించవలసిన అవసరం ఉంది బిడ్డా. అదేమిటంటే ఇప్పుడు నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో అదే జీవితాన్ని ముందు ముందు రోజుల్లో అదే విధంగా కొనసాగిస్తే తర్వాత నీ కుటుంబం ఎంత బాధపడేదో ఒక్కసారి నువ్వే ఆలోచించుకో బిడ్డా. లేదంటే మధ్యలోనే నుంచి దూరం అయిపోతుందని సంతోషిస్తావో, లేదంటే నీ జీవితంలోకి నువ్వు ఉన్నంతకాలం తోడుగా రాలేదని ఇలాగే ఆలోచిస్తూ ఉంటావో నువ్వే ఆలోచించుకో బిడ్డా. జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. ఎప్పుడు ఎలా మారిపోతుందో మీకు తెలియదు కాబట్టి ఆ క్షణాలు మారే వరకు ఓపికతో ఎదురుచూడు. అంతే తప్ప ఇంకా నీకు చెప్పవలసినటువంటి మాటలు ఏమీ లేవు బిడ్డా. ఎందుకంటే నీకు ఆలోచించేటటువంటి జ్ఞానం నిండుగా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ బాబాపై ఆత్మవిశ్వాసాన్నుంచి నీ మనసును మీ కుటుంబాన్ని కష్టపెట్టుకోకుండా జరగవలసినటువంటి జరగబోయేటటువంటి జీవితం ఆనందంగా ఉండాలని మనసారా నీ సాయిని వేడుకో. తర్వాత నీకు వచ్చేటటువంటి లాభాన్ని, నీకు కలిగేటటువంటి ఆనందమైనటువంటి క్షణాలను నువ్వు ఊహించిన విధంగా మార్పును తప్పకుండా ప్రసాదిస్తానమ్మా. ఇక రాబోయే జూన్ ఒకటో తేదీ నుంచి ఈ నెలంతా కూడా నీకు అద్భుతంగా నీ జీవితం అనేది మారబోతుందమ్మా. అవకాశాల మీద అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. ఇక నువ్వు ఊహించిన విధంగా శుభవార్తలైతే అందుకోబోతున్నావు తల్లి. నమ్మకంతో ఓర్పుతో ఎదురుచూస్తూ ఉండు. అంతే తప్ప జరిగిపోయినటువంటి కాలం గురించి అస్సలు ఆలోచించవద్దు. వాటి గురించి అస్సలు పట్టించుకుని వద్దు. ఏదైనా కానీ ఒక చెడు జరిగిందంటే అది ఊరికే జరగదు తల్లి. ఎందుకంటే నీకు ఎంతో మంచి చెయ్యాలని భగవంతుడు ముందు ముందు నీకు ఉన్నటువంటి రోజులన్నింటినీ కూడా మార్చేయాలన్నటువంటి ఉద్దేశంతోనే ముందుగా మీకు చెడు కలిగేటటువంటి ప్రభావాన్ని చవిచూస్తాడు. ఇప్పుడైనా సరే నా మాటలతో నీ మనసు ప్రశాంతంగా మారిందని అనుకుంటున్నాను. ఇక ఆనందంగా ఉండు తల్లి. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.